సదాశివపేట పట్టణంలో మెదక్ పార్లమెంట్ అభ్యర్థి రఘునందన్ బీజేపీ గెలవడంతో పట్టణంలో బాణసంచాలు, స్వీట్స్ తో సంబరాలను జరుపుకున్నారు. బీజేపీ నాయకులు, కార్యకర్తలు సంతోషం వ్యక్తం చేస్తూ అదేవిధంగా బీజేపీ ఆదరించినటువంటి వారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. తోట చంద్రశేఖర్ పటేల్, బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ మెంబర్, ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. శ్రీశైలం యాదవ్, శ్రీకాంత్ రాజ్, ఎర్ర నరసింహగౌడ్, కనగిరి కృష్ణ గౌడ్, ఎంకన్న, పట్టోల సంగమేశ్వర్, శ్రీకాంత్, సార కృష్ణ, సంతోష్, సంగమేశ్వర్ రెడ్డి, శ్రీనివాస్, రవి, బీజేపీ బీజేవైఎం కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కార్యకర్తలు, నాయకులు, మరి విధంగా మెదక్ పార్లమెంట్ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మరి నరేంద్ర మోడీ గారికి మరి మెదక్ పార్లమెంట్ నుంచి బహుమతిగా వారికి విజయం సమకూర్చి ఏదైతే మన యొక్క ఓటర్ మహాశయులు అవుతున్నారో వారందరికీ కూడా మరి భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రఘునందన్ గెలుపు ఈరోజు భారతదేశంలో ఒక మలుపు. మన యొక్క గతంలో టైగర్ నరేంద్ర గారి యొక్క సీటు మళ్ళీ ఒక అవకాశం తీసుకొని అయితే రఘునందన్ గెలుపు మరి భారతదేశానికి అయితే నరేంద్ర మోడీ గారికి కానుకగా పంపించిన మెదక్ పార్లమెంటు మరి కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. జై.